ఎlections elections నిలబెట్ట చెప్పారు నిన్న టాక్ ఓకే కదా స్టార్ట్ చేర్చా స్టార్ట్ చేర్చా వెల్కమ్ డాక్టర్ నేర్డ్ మరి స్టేట్ ఎలక్షన్ కమిషన్ ని తెలుసింది నిన్న ఈవినింగ్ మనకి అనౌన్స్ చేయడం జరిగింది సో నేను ఈవినింగ్ నుంచి మనము మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అవ్వడం జరిగింది మన జిల్లా పరంగా మనము త్రీ ఫేజ్ ఎలక్షన్లో వెళ్ళబోతూ ఉన్నాం ఎలక్షన్ డేట్స్ మనకి డిసెంబర్ లెవెన్త్ డేట్ ఆఫ్ ఫోర్ డిసెంబర్ ఫోర్టీన్త్ డిసెంబర్ సెవెంటీన్త్ మూడు ఫేజుల్లో మనం ఎలక్షన్స్ చేసుకోబోతూ ఉన్నాం ఫస్ట్ ఫేజ్ డిసెంబర్ లెవెన్త్ ఎలక్షన్కి వెళ్ళబోయేది మనకి కోర్టులో కాన్స్టిట్యున్సీ అంతా కూడా ఉన్న ఏడు మండల్స్ డిసెంబర్ లెవెన్త్న వెళ్ళబోతూ ఉన్నాయి జగిత్యాల కాన్స్టిట్యున్సీ తర్వాత చొప్పదండి ఉన్న రెండు మండల్స్ అంటే ఏడు మండల్స్ ప్లస్ రెండు ఏడు మండల్స్ మనకి డిసెంబర్ ఎలక్షన్ అండ్ ధర్మపురి ఉన్న ఆరు మండల్స్ డిసెంబర్ సెవెంటీన్త్ పరంగా థర్డ్ ఫేజ్ పరంగా మనకి వెళ్ళబోతా ఉన్నాయి ఏడు మండల్స్ ఫస్ట్ ఫేజ్ నెక్స్ట్ మండల్ లో ఏడు నెక్స్ట్ ఫేజ్ లో ఏడు మండల్స్ థర్డ్ ఫేజ్ లో సిక్స్ మండల్స్ అనేది మనం వెళ్ళబోతా ఉన్నాం దానికి సంబంధించి మనము రిటర్నింగ్ ఆఫీసర్స్ అందరినీ కూడా మనం అపాయింట్ చేసుకోవడం జరిగింది ఎలక్షన్ నోటీస్ అనగా నామినేషన్ స్వీకరణ ఎలక్షన్ నోటీస్ అనేది రేపు మనకి ఫేస్ వన్ అంటే కోర్టుల కాన్స్టిట్యులో మనము ఎలక్షన్స్కి వెళ్తున్న ఏడు మండల్స్ అందులో సుమారుగా నూట ఇరవై రెండు గ్రామ పంచాయతీలు పదకొండు వందల డెబ్బై రెండు వార్డ్స్ అనేది మనకి ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్స్కి వెళ్తున్నాయి కోర్ట్ల కాన్స్టిట్యు సంబంధించిన ఏడు మండల్స్ కూడా దానికి మనకి నామినేషన్స్ అండ్ ఎలక్షన్ నోటీస్ అనేది మార్నింగ్ టెన్ థర్టీకి మనము ఇచ్చి రేపు మార్నింగ్ నుంచి త్రీ డేస్ పాటు నామినేషన్ తీసుకోబోతా ఉన్నాం ఈ వన్ ట్వంటీ టూ థర్టీ నైన్ లొకేషన్స్ లో తీసుకుంటా ఉన్నాం అండ్ ప్రతి త్రీ ఫోర్ జీపీస్టెడ్ అపాయింట్ చేసుకోవడం జరిగింది వాళ్ళందరికీ ముందు కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది ఈ రోజు మార్నింగ్ ట్రైనింగ్ ఇచ్చుకున్నాం సో వీళ్ళందరూ కూడా డెసిగ్నేటెడ్ జీపీ ప్లేసెస్ ఉంటాయి త్రీ ఫోర్ జీపీ సెంట్రల్ గా ఏ జీపీలో అంటే త్రీ ఫోర్ ఫార్మ్ అయ్యి ఆ క్లస్టర్ హెడ్ క్వార్టర్స్ లో వాళ్ళు వెళ్ళి అక్కడ నామినేషన్స్ తీసుకుంటారు ఎలక్షన్ నోటీస్ కూడా అంటిస్తారు సో నెక్స్ట్ త్రీ డేస్ పాటు ఈ నామినేషన్స్ మనం తీసుకోవడం జరుగుతుంది సెకండ్ ఫేజ్ డిసెంబర్ నవంబర్ థర్టీ సండే అనేది మనం సండే నుంచి త్రీ డేస్ మనం తీసుకోబోతా ఉన్నాం అండ్ థర్డ్ ఫేజ్ ధర్మపురీ కాన్స్టిట్యున్సీకి మనము డిసెంబర్ థర్డ్ నుంచి నామినేషన్స్ తీసుకోబోతా ఉన్నాం సో ఇది మనము ఇనీషియల్ ప్లాన్ సంబంధించి ఫస్ట్ ఫేజ్లో వన్ ట్వంటీ టూ జీపీస్ అండ్ లెవెన్ సెవెంటీ టూ వార్డ్స్ సెకండ్ ఫేజ్లో వన్ ఫార్టీ ఫోర్ జీపీస్ ట్వెల్వ్ సెవెంటీ సిక్స్ వాడ్స్ థర్డ్ ఫేజ్లో వన్ నైంటీన్ జీపీస్ అండ్ థౌజండ్ ఎయిటీ ఎయిట్ వాట్స్ అనేది మనము మొత్తం చేయబోతా ఉన్నాం మొత్తం ఓటర్ల సంఖ్య ఎలక్షన్ వార్డ్ ఎలక్షన్ సంబంధించి ఆరు లక్షల ఏడు వేల రెండు వందల అరవై మూడు మెన్ రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల ఏడు వందల రెండు ఉమెన్ మూడు లక్షల పదిహేడు వేల ఐదు వందల యాభై రెండు అదర్స్ నైన్ ఓట్స్ అన్నారు నైన్ ఓట్స్ ఉన్నాయి మొత్తం రిజర్వేషన్స్ అవన్నీ కూడా మనం మొత్తం ఫైనల్ చేయడం జరిగింది అవన్నీ కూడా మీ అందరికీ కూడా ఇవ్వడం జరిగింది గెజెట్ కూడా గవర్నమెంట్ పబ్లిష్ చేసుకున్నాం అండ్ టీకో సంబంధించి కూడా మనం అప్లోడ్ కూడా చేసుకోవడం జరిగింది మనకు సంబంధించిన మ్యాన్ పవర్ రిక్వైర్మెంట్ కూడా సుమారుగా లెవెన్ సెవెంటీ టూ పిఓస్ సిక్స్టీన్ సెవెంటీ వన్ ఓపిఓస్ ఫేజ్ వన్లో అవసరం ఉంది ట్వెల్వ్ సెవెంటీ సిక్స్ పివోస్ సెవెంటీన్ నాట్ త్రీ ఓపీఓస్ సెక్ ఫేజ్ టూలో అవసరం ఉంది థర్డ్ ఫేజ్లో థౌసండ్ ఎయిటీ ఎయిట్ పిఓస్ అండ్ ఓపీఓస్ ఫోర్టీన్ నైన్టీన్ అవసరం ఉన్నాయి ఇవన్నీ కూడా ట్వంటీ పర్సెంట్ రిజర్వ్తో కూడా మనం మ్యాన్ పవర్ అన్ని కూడా మనం రెడీ చేసుకుంటున్నాం అండ్ ఈ మండలం ఎలక్షన్ రోజు డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ అవన్నీ కూడా మండల్ ఎన్పిడి ఆఫీస్ నుంచి డిస్ట్రిబ్యూషన్ అయితే మీ అందరికీ తెలిసిందే మార్నింగ్ సెవెన్ టు వన్ దాకా మనకి ఎలక్షన్ నడుస్తుంది టూ ఓ క్లాక్ నుంచి కౌంటింగ్ నడిచి మొత్తం కౌంటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఎలక్షన్ కంప్లీట్ చేసుకొని మన టీమ్స్ కూడా మనకి వెనక్కి వస్తున్నాయి అండ్ ఫస్ట్ ఫేస్ వన్ ట్వంటీ టూ విలేజెస్ లో కూడా సుమారుగా సెవెంటీ ఫైవ్ క్రిటికల్ సెన్సిటివ్ అండ్ మైక్రో సెన్సిటివ్ లొకేషన్స్ అనేది మనం ఎస్పీ గారి ద్వారా అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా మనం డేటా కూడా తీసుకొని ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది ఈ సెవెంటీ ఫైవ్ పోలింగ్ స్టేషన్స్ లో కూడా మనం సీసీటీవీ కెమెరా ఫుటేజ్ ప్లస్ మైక్రో అబ్జర్వర్ కూడా పెట్టుకోవడం జరుగుతుంది మనకి అబ్జర్వర్ కూడా రేపు వస్తున్నారు అబ్జర్వర్ కూడా మనం ప్రాపర్గా డేటా తీసుకుంటాం అండ్ యాజ్ ఆఫ్ నో మనకి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది మనము ఇది దీంట్లో ఆల్రెడీ ఉంది సో ఫస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ లో మనము మొత్తం గవర్నమెంట్ ఆఫీసెస్ లో ఉన్న ఆల్ పొలిటికల్ పార్టీకి సంబంధించిన ఫొటోస్ కానీ పోస్టర్స్ కానీ తీయాల్సి ఉంటుంది అండ్ అది ఈరోజు ఈవినింగ్ దాకా ఉంది నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఆల్ పబ్లిక్ ప్లేసెస్లో ఉన్న పోస్టర్స్ రూరల్ ఏరియాస్లో ఎవరైతే కోడ్ వస్తుందో ఆ సంబంధించిన పోస్టర్స్ కానీ లేకపోతే ఇంకేమైనా పెయింటింగ్స్ కానీ లేకపోతే ఏమైనా ఉన్నా లేకపోతే స్టాట్యూస్ ఏమైనా పొలిటికల్ ఉన్న స్టాచ్యూస్ ఏమైనా ఉన్నా కూడా కవర్ చేయాల్సి ఉంటుంది ఫార్టీ ఎయిట్ టు సెవెంటీ టూ అవర్స్ అనేది ప్రైవేట్ ప్లేసెస్లో ఏమైనా పబ్లిక్ విజిబిలిటీ ఉన్న ప్రైవేట్ ప్లేసెస్లో ఏమైనా ఉన్నా కూడా మనం తీయాల్సి ఉంటుంది సో దిస్ ఈజ్ అవర్ ప్లాన్ సంబంధించి మనం మొత్తం సెవెంటీ వన్ జోన్స్ కింద డివైడ్ చేసుకోవడం జరిగింది వన్ ఫార్టీ ఎయిట్ రూట్స్ పరంగా కూడా మనకి ఉన్నాయి బస్సెస్ అని సంబంధించి అండ్ ఫ్లయింగ్ స్క్వాడ్స్ అనేది మన ఇమీడియట్గా కూడా వాళ్ళు అవుతారు జోనల్ ఆఫీసర్స్ అండ్ స్టార్టింగ్ నుంచి వస్తారు ఫ్లయింగ్ స్క్వాడ్స్ అనేది మనకి ట్వంటీ టీమ్స్ అనేది ఇమిడియట్ మనం డిప్లాయ్ డిప్లై చేయబోతా ఉన్నాం ట్రెండింగ్ ఇచ్చి బై ఇవినింగ్ కలము మనకి ఫ్లయింగ్ స్క్వాడ్స్ అని డిప్లై చేస్తూ ఉంటాం సో మనకి కోడ్ అనేది మొత్తం ఫస్ట్ ఫేజ్ లో మనం ఎలక్షన్స్ వెళ్తున్నా కూడా కోడ్ మొత్తం ఆల్ గ్రామ పంచాయతీస్ త్రీ ఎయిటీ ఫైవ్ గ్రామ పంచాయతీ పరిధిలో కూడా కోడ్ ఉంటుంది సో మనకి బాక్సెస్ పరంగా జంబో బాక్సెస్ పరంగా కానీ లేకపోతే ఇంకా ఉన్నా కూడా మిగతా మెటీరియల్ పరంగా కానీ లేదా బ్యాలెట్ పేపర్ పరంగా కానీ లాజిస్టిక్స్ పరంగా కానీ మనం అంతా కూడా ప్రిపేర్ అయి ఉన్నాం ప్రాపర్ రెడీగా ఉన్నాం రేపటి నుంచి కాన్స్టెన్స్ కాన్స్టెన్స్లో థర్టీ నైన్ ప్లేసెస్లో మనం గార్డ్కి సంబంధించి కానీ లేకపోతే సర్పంచ్కి సంబంధించి కానీ మనం నామినేషన్స్ తీసుకోబోతాం సరే తరఫు నుంచి కూడా మనం అన్ని బందోబస్తు ప్లాన్ ప్రిపేర్ చేశాం సో ఆల్రెడీ కలెక్టర్ సార్తో మనం డిస్కస్ చేసి క్రిటికల్ అండ్ హైపర్ సెన్సిటివ్ సెన్సిటివ్ ప్లేసెస్ ఐడెంటిఫై చేశాం దీంట్లో స్పెషల్ బందోబస్తు మనం పెడుతున్నాం రేపు నామినేషన్ ప్రాసెస్ ఫేజ్ వన్ నామినేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది అది కూడా బందోబస్తు ప్లాన్ మనం చేశాము ఇంకా మన దగ్గర జిల్లాలో ఫైవ్ చెక్ పోస్ట్ ఆర్ కెప్ సో దీంట్లో మనం ఈ ఎలక్షన్ సంబంధించి ఏదైనా ఓటర్కి ఇన్ఫ్లుయన్స్ చేయడానికి మనీ ఫ్లో కానీ ఏదైనా లిక్కర్ ఫ్లో ఇట్లా అయితే దీనికి మనం సీజ్ చేయడానికి ఒక మన పోలీస్ పర్సనల్ ఇన్ కోఆర్డినేషన్ డబ్బులూ డిపార్ట్మెంట్ మనం పెట్ పెట్టాము అది కాకుండా ఎఫ్ఎస్సీ అండ్ ఎస్ ఎస్ఎస్టీస్ ఆర్ ఆల్సో ఇన్ ప్లేస్ మన దగ్గర ఈ బ్యాలెట్ బాక్సెస్ అండ్ బ్యాలెట్ పేపర్స్కి ప్రొటెక్షన్ కోసం కూడా బందోబస్తు పెట్టడం జరిగింది అండ్ ఎలక్షన్ రోజు కూడా అన్ని ప్లాన్స్ మనం అన్నీ డిస్కస్ చేసాం అది కూడా మనం సరిగా పెట్టాం సో ఈ ఎలక్షన్ మొత్తం ఫేర్ అండ్ ట్రాన్స్పరెంట్ అండ్ విదౌట్ ఎనీ ఇష్యూ జరు జరిగేట్లా మనం ఇన్షోర్ చేస్తాం థ్యాంక్ యూ